విద్యార్థులకు సంస్కృతి సాంప్రదాయాలను అందించాలని నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి అన్నారు. సిరిపురం కూడా చిల్డ్రన్స్ ఎరీనా ప్రాంగణంలో ఇస్కాన్ అనుబంధ విద్యా సంస్థ డివైన్ టచ్ పదమూడవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రతి విద్యార్థికి నైతిక విలువలతో కూడిన విద్యాబోధన అందించడమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలన్నారు. తల్లిదండ్రులు చదువు నేర్పించడమే కాకుండా పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని తద్వారా చక్కని బాటలు వేయాలన్నారు. డివైన్ టచ్ పాఠశాల ప్రిన్సిపల్తో నేహాదాస్ మాట్లాడుతూ డివైన్ టచ్ పాఠశాల ద్వారా విద్యార్థులందరికీ చక్కని విద్యాబోధన చేస్తున్నామని తెలిపారు. ISKCON G B C chairman Revathi Ramadas, Bhakti Vedanta mission school principal Bhakti, ISKCON Visakha నగర అధ్యక్షులు సాంబదాస్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
హరే కృష్ణ. సో ఈరోజు మన డివైన్ టచ్ స్కూల్ థర్టీన్త్ వార్షికోత్సవము. దీంట్లో భాగంగానే పిల్లలు కరాటే, డ్రామా, డాన్స్, అలా రామాయణ్, మహాభారత్ నుంచి ఎన్నో మంచి ఈవెంట్స్ని, మంచి ఫిలాసఫీని వాళ్ళు ఒక డాన్స్ డ్రామా ద్వారా పేరెంట్స్కి అందిస్తారు. చాలా అందమైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ మనకి నర్సరీ నుంచి క్లాస్ ఎయిట్ వరకు పిల్లలు చదువుతున్నారు. అండ్ ఇక్కడ మెయిన్లీ మనం వాల్యూ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తున్నాము. సో ఇక్కడ ఎగ్జామ్స్ అండ్ వేరే దీని మీద స్ట్రెస్ పెట్టకుండా పిల్లలకి న్యాచురల్ గ్రోయింగ్ అండ్ మన ఎన్వైరన్మెంట్ కాన్షియస్ చేస్తూ వాళ్ళకి ఒక మంచి అట్మాస్ఫియర్లో, ఒక లవింగ్ అండ్ నరిషింగ్ అట్మాస్ఫియర్లో వాళ్ళని మేము చదువు చెప్తున్నాం అనమాట. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ మన విశాఖ మహానగరంలో పదమూడు సంవత్సరాల క్రితం ఆధ్యాత్మిక చింతన అలాగే నైతిక విలువలతో కూడిన బోధన అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన పాఠశాల డివైన్ టచ్. మాతాజీ నితాయి సేవిని ప్రిన్సిపల్గా ఈ సంస్థానానికి, విద్యా సంస్థకి వ్యవహరిస్తూ పిల్లలందరినీ కూడా ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఆమెను అభినందిస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు మేము ఈ ఊడా చిల్డ్రన్స్ ఎరీనాలో నిర్వహిస్తున్నటువంటి ప్రథమ పదమూడవ వార్షికోత్సవానికి మన నగర ప్రథమ పౌరురాలు గొలగాని హరివెంకట రమణకుమారి గారు, అలాగే నగరానికి చెందిన పలు ప్రముఖులు, అలాగే ఇస్కాన్ విశాఖ శాఖ అధ్యక్షుడు సాంబదాస్ గారు వీళ్ళంతా పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా చిల్డ్రన్ ఈరోజు ఇచ్చేటువంటి సాంస్కృతిక ప్రదర్శన ఏదైతే ఉందో, చిన్నారులు చేసే ప్రదర్శన చాలా ఆనందకరంగా అలాగే ఆత్మ చైతన్యాన్ని కలిగించే విధంగా ఉంటుంది. మన రామాయణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి నృత్య ఒక బ్యాలే ప్రదర్శిస్తారు. అలాగే రకరకాల పాటలకు నృత్యాలు చేస్తూ ఉంటారు. మరి అందరూ కూడా మరి చక్కని పాఠశాలగా పేరుగాంచినటువంటి విశాఖపట్నంలో డివైన్ టచ్ పాఠశాలలో మీరందరూ కూడా విద్యార్థులుగా చేరి సంస్థ ఉన్నతికి సహకరిస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
తప్పకుండా పేరెంట్స్ ఎప్పుడు మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా పెంచుకోవాలి. అలాగే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానికి రీచ్ అవ్వడానికి మన సపోర్ట్ ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా స్టూడెంట్స్కి వచ్చేసరికి స్టూడెంట్స్ ఏదైతే ఏ స్కూల్లోనైతే చదువుతారో ఆ స్కూల్కి మంచి నేమ్ తీసుకురావాలి. అలాగే వాళ్ళు ఫ్యూచర్లో ఏ గోల్కి వెళ్ళాలో అది ఈ స్కూల్ టీచర్స్ ద్వారా ఆ గోల్ని రీచ్ అవ్వాలి. ఆ టీచర్స్ కూడా పిల్లల్ని చాలా ఫ్రెండ్లీ నేచర్తో చూసినట్లయితేనే ఈరోజు సొసైటీలో చాలా ఈ ఏదైతే సొసైటీలో చాలామంది కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా తగ్గిపోతూ ఉంటాయి. అవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్లో వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెంచాలంటే ముందుగా పేరెంట్స్, తర్వాత టీచర్స్ పాత్ర చాలా ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ చేస్తే స్టూడెంట్స్ మనం ఊహించము అంత స్థాయిలో ఉంటారు. చాలా చిన్న విషయానికి ఈ రోజుల్లో ప్రతి స్టూడెంట్ కూడా చాలా చిన్నపోతారు, కానీ కష్టం అన్నది తెలియదు వాళ్ళకి. ప్రతిదీ ప్రాబ్ ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేటట్టు మనము స్టార్టింగ్ నుంచి నేర్పాలి ప్రతి స్టూడెంట్కి. అలా అయితేనే వాళ్ళు దేన్నైనా ప్రతి దాన్ని కూడా ఫేస్ చేస్తూ వాళ్ళ గోల్ని రీచ్ అవుతారు. అలాగే మనము ఏ స్కూల్కి ఏ కాలేజీలో అయితే చదువుతున్నామో ఆ స్కూల్కి, కాలేజీకి, అలాగే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి పేరు తెచ్చే విధంగా స్టూడెంట్స్ అందరూ ఉండాలని. అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే మాతాజీ గారి గురించి చెప్పాలి. ఎన్నో కార్యక్రమాలు మనకి కృష్ణాష్టమి టైంలో కావచ్చు, అలాగే రథయాత్ర టైంలో కావచ్చు, ప్రజలకి మంచి మెసేజ్ హరే కృష్ణ టీం నుంచి చాలా మంచి మెసేజ్ సొసైటీకి అందిస్తారు మేడం. అంతేకాకుండా కేజీహెచ్ లాంటి హాస్పిటల్స్లో కూడా చాలా కార్యక్రమాలన్నీ చేశారు. మన కేజీహెచ్ లాంటి హాస్పిటల్స్లో కూడా హరే కృష్ణ టీం వాళ్ళు వచ్చి చాలా కార్యక్రమాలు కూడా చేశారు. మంచి మెసేజ్ ఈ ఈ సొసైటీకి అందించడంలో మాతాజీ గారు చాలా ముందుంటారు. అలా ఆవిడ ఆధ్వర్యంలో ఈ స్కూల్ రన్ అవ్వడం అన్నది చాలా సంతోషం. మరింతమంది ఆ స్కూల్లో ఇంకా ఎక్కువ మంది మీరు ఆ స్కూల్లో జాయిన్ చేయాలి. ఎందుకంటే మన పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా సంస్కృతి సాంప్రదాయము, మన కల్చర్ అన్నది కూడా తెలియాలి. ఇలాంటి స్కూల్ వల్ల మనకి డివైన్ టచ్ స్కూల్ ఆ నేమ్లోనే ఉంది. తప్పకుండా ఆ, ఇలాంటి యానివర్సరీస్ ఇంకా చాలా ఆ, జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.